దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. దేవుడిచ్చిన అవకాశం బట్టి మీ ముందుకు వచ్చి మాట్లాడి కొన్ని సత్యాలు నేర్పించాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనం ప్రేమించేవాడు, ప్రేమించినడు, ప్రేమించడానికి ఈ లోకానికి వచ్చాడు. మరి ఇక్కడ బైబిల్లోనూ చిన్న మాట ఉందని, దేవుని కోపము పుట్టించును సందర్భంలో అంశం దేవుడు కోపము పుట్టించిన సందర్భంలో జరిగినాయి. మోషే ఉన్నాడు, మోషే దేవుని వేడుకున్నాడు. అక్కడ కొన్ని జన సమూహములు వాళ్ళ కోపాలు రేగిపోని దేవుడి మాట లెక్క లేదు. ఆ సందర్భంలోను దేవుని ఏం చెప్పారు అది వెనక్కనే దేవుని కోపం పుట్టించే సందర్భంలో జన సమూహములు చేశారు. ఈ బైబిల్ కింద రాయబడ్డాయి. ప్రియమిట్లరా, 11 సంఖ్యాకాండము 11 మొదటి వచ్చిన వెళ్తామండి. జనులకు ఆయుషయమును గూర్చి సనుకుచుచుండగా అది యెహోవాకు వినబడను. గునుకుచు సనుకుచు, గునుకుచు సనుకుచు. కానీ అక్కడ జనములకు ఆయుష గూర్చి జనుగుచు గునుచు అది యెహోవాని కనబడను. యెహోవా దాన్ని విన్నప్పుడు ఆయన కోపమును రగులు కొనును. యెహోవా విన్నాడు, దేవుడు ఉన్నాడు, కోపము వినబడను. యెహోవా దాన్ని విన్నప్పుడు ఆయన కోపము రగులుకొని యెహోవాని అగ్ని వారితో రగులుకొని ఆ పల్లెములు ఒక కోణమునకు దహింపసాగెను. ఒక పల్లెమంది, ఆ పలుములు అగ్ని ద్వారాగా డెసెట్టెడ్. అక్కడ అగ్ని వారిలో రగులుకొను ఆ పల్లెములను. మరి మోషే మొరపెట్టక మోషే యెహోవానకు వేడుకొన్నప్పుడు ఆ అగ్ని చలారను. మోషే మొరపెట్టాడు. వీళ్ళు చేసింది పాపం అవచ్చు, వీళ్ళు చేసింది శాపం అవచ్చు, మోషే తెలుసు. మోషే దేవునికి మొరపెట్టక అక్కడ అగ్ని అలన సలార్చును. దేవుడు కోపం పుట్టే పనులు చేశారు. దేవుణ్ణి మాట వినవలసిన మాటలను జనసమూహములు వినలా, కానీ గునుకుచున్నారు. గునుకుచ్చు కొనుకుచ్చు. ఈ రోజుల్లో కొనుకుచ్చు గునుకుచ్చు కాదు, నీ కునుకుచ్చు గునుసు పక్కన పెట్టి దేవుడి మార్గంలో నడితే ఎంతైనా నీకు ఆ మొర వింటాడు. ప్రియమిట్లరా, మోషే వేడుకున్నప్పుడు ఆ అగ్ని సలరని అగ్నికి వారికి రగులు కొనక ఆ చోటకి తబేరా అని పేరు పెట్టెను. ఆ దేశమానికి తబేరా అని పేరు పెట్టెను. ప్రియమిట్లరా, మనం వేడుకోవాలి. చాలా మంది దేవుణ్ణి నమ్మరు, గుణుకుచు కొనుకుచు ఉంటారు. దేవుడి కోపంగా పుట్టదా?
దేవుడు ఏం చెప్పాడు? నువ్వు చేయి పనులు మనం చెయ్యాలి, ఆయన లెక్క ప్రకారం మనం చేయాలి, ఆయన మార్గంలో నడవాలి. నడిసే మార్గంలో లెక్క ప్రకారం నివసిస్తే మన హృదయంలో మూలుగుచు గునుగుచు ఉండదు. మన హృదయం ఎలా ఉంటుందండి? నీ హృదయాంతమును ప్రేమించే చల్లార్చునివాడు నేనే. దావీదు భక్తులో లిఖింపబడ్డాయి. దావీదు భక్తులు అన్నాడు, హృదయాంతమును ప్రేమించేవాడు దావీదు. మనం ప్రేమించాలి. అదే విషయంలోను మరి రెండో సమయాలకు వెళ్తే అక్కడ చూడండి, రెండో సమయాలు 6:7. యెహోవాను కోపమునకు ఉజ్జియా మీద రగులుకొనును. ఇక్కడ కూడా యెహోవా కోపం ఉజ్జియానికి మీదకి రగులుకొను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడుకు ఆ క్షణము నుండే అతని మెత్తగా అతడు అక్కడే దేవునికి మందసమునొద్ది పడి చనిపోయాను. యెహోవానికి ఉజ్జియాకు ప్రాణహోదర ప్రయాణ కలగజేసి దావీదుకు వాక్యలకు పడి ఆ స్థలములకు పెరెజ్ ఉజ్జియా అని పేరు పెట్టాను. దావీదుకు ఉన్నాడు అప్పుడు. మరి ఉజ్జియా అని ఆ క్షణములకు మొత్తగా అక్కడికి దేవునికి వ్యతిరేకంగా పనిచేశాడు. వ్యతిరేకంగా పని చేస్తే ఈ ఇందులోనూ మనం వ్యతిరేకం పని కాదు, దేవుడు చేసే మార్గంలో నడవాలి. కోపం పుట్టించే పని కాదు, రగిలుకొనే పని చేయకండి. బైబిల్లోను కొన్ని విషయాలు మీకు ఈ లిఖింప ప్రకారముగా ధ్యానిస్తే నీ హృదయములను దేవుడు చోటు ఉంటుంది, కోపం చోటు ఉండదు కదా. ఆ స్థలములకు పెరేజ్ అని ఉజ్జియా పేరు పెట్టెను. నేటికి దానికి అదే పేరు. ఆ దినము యెహోవాని మందసము నా యొద్దకు ఎలాగుండుకుని దావీదు యెహోవానికి భయపడి యెహోవానికి మందసముకు దావీదు పురములకు తన యొద్దకు తప్పించినలాగా గలీదులకు ఓబేదెదోమునకు అది ఇంటికి తీసుకొచ్చి అట్ట ఉండెను. యెహోవాని మందసము 3 నెలలకు తేలికన ఓబేదెదోము ఇంటికి ఉండక యెహోవానికి ఓబేదెదోము అనే అతని ఇంటి వారంతకి ఆశ్రయించి దేవునికి మందసమునకు ఉంచబడిన యెహోవానికి ఆ ఇంటి వారికి అతని కలిగిన అంతటికి ఆశ్రయించబడెను. దేవుడి మాట వినాలి, దేవుడిని ఆశ్రయించి పొందుకోవాలి. మనం మాట్లాడిన విధానం, మాట్లాడిన ప్రకారముగా నడవాలి. దేవుడి కోపం పుట్టించే పనులు చేయకండి. ఎందుకనగా దేవుడు నిన్ను నన్ను ఏక మనసుతో ఇచ్చారు. అక్కడ జన సమూహంలో ఉంటే మోషే మరి అక్కడ ప్రార్థించాడు, ఆ అగ్ని చల్లారిపోయింది. మరి మన ప్రార్థన చేసే వ్యక్తిత్వంగా ఉండాలి, కానీ దుష్టిత్వంగా ఉండకు.
ముందు ప్రార్థన ప్రారంభించు, అప్పుడు నీ బైబిల్ బోధించు, నీ బైబిల్ ప్రకారంగా నడువు. దేవుడు నీతోనే మాట్లాడే ప్రార్థన, ఆ మాటలే ప్రార్థన. బైబిల్ ప్రకారముగా మనం నడితమే నిత్య జీవమును ఒక సాక్షిగా మరి ఆయన అంగీకరించుకుంటాడు. నిన్ను అంగీకరించుకుంటాడు. ఎలాగ అంగీకరించుకుంటాడు? తను దాగున్న చోటగా ఒక రెక్కల చాటుగా నుంచి ఉంటాడు. అప్పుడు దేవుడి కోపం రాదు. ఈ విషయాలను మనం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్ర ప్రభా. నాయన అయా, దేవుడి కోపం పుట్టించిన ప్రభా, మరి ఈ విషయాలు ఎలా నడుచుకోవాలో మాకు సందేహించినందుకు నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచండి, అనేక బిడ్డలకు దయచండి ప్రభా. అయా, కోపము మానుము, ఆగ్రహం విడిచిపెట్టమన్న ప్రవరణ దేవుడి మాటలు నీలో ఉన్నట్లుగా ప్రతి ఒక్కరు దర్శించండి నాయన. కోపతాపాలు గునుగుచు గొనుగుచు ఆయన దూరపెట్టి నాయన, నీ ఆత్మసారంగా నీలో ఉన్నట్లుగా ప్రతి భార్య ప్రతి భర్త బిడ్డలో దర్శించినట్లుగా నీ ఆత్మసారంగా నడిచినట్లుగా నీ సాక్షిగా వాడుకోమని సహాయం దయచని. అనేక బిడ్డల రక్షణ కోసం, సంఘాల కోసం అనేక బిడ్డల ప్రభా నైనా ఉజ్జీవి నడిచినట్లుగా రక్షణ దయచేసి సహాయం ఆశీర్వాదం దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్.